నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, అబ్బాయిల గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం జనరల్గా ఫీమేల్ డామినేటింగ్ చాలా ఎక్కువ చేస్తున్నాం అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తున్నాయి.
కరెక్ట్.
సో అబ్బాయిల గురించి మాట్లాడదాం. జనరల్గా ఏంటంటే ఇఫ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ గురించి పక్కన పెట్టేసేసి రిలేషన్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడదాము. Maybe if they are in serious love అనుకోండి, ఒక అబ్బాయి బిజీగా ఉన్నప్పుడు అమ్మాయి అస్తమానం అతనికి కాల్ చేస్తూ ఉంటే, ఇద్దరు ఎంప్లాయీసే. ఎందుకు అడుగుతున్నానంటే ఇది రీసెంట్గా మేము మా స్టూడియో దృష్టికి వచ్చిన ఒక ఇన్సిడెంట్.
ఓకే.
అబ్బాయి అమ్మాయి ఇద్దరు సిన్సియర్గా లవ్లో ఉన్నప్పటికీ కూడా ఆ అబ్బాయి బిగినింగ్లో తిన్ని కొంచెం ఫ్లర్ట్ చేయడానికి ఏవో నాలుగైదు డైలాగులు చెప్తాడు. అది అబ్బాయిల నైజం. ఈ అమ్మాయి దాన్ని సీరియస్గా తీసుకొని F2 movie లాగా చాలా సీరియస్గా తీసుకొని, నువ్వు బిగినింగ్లో అలా ఉండేవాడివి ఇప్పుడు లేవు, లేకపోతే నువ్వు అప్పుడు కాల్స్ ఎక్కువ చేసేవాడివి ఇప్పుడు చేయట్లేదు అని చెప్పేసి కంప్లైంట్స్. సపోజ్ ఒక 15 మినిట్స్లో అబ్బాయి కాల్ చేస్తా అంటే ఎగ్జాక్ట్లీ 15 మినిట్స్ అవగానే కాల్ ఎందుకు చేయలేదని గొడవ పెట్టుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అయితే ఏంటంటే జనరల్గా ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు అబ్బాయిలు కూడా ఇలా అమ్మాయిలు వెంట ఎక్కువ పడితే ఇరిటేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
100% అవుతారు.
అవునా? ఓకే.
ఎలా ఉంటుంది అని అంటే కైండ్ ఆఫ్ ఇప్పుడు మనం ఒక లంచ్ బాక్స్ తీసుకొని బాక్స్ లో ఎంత అన్నం పడుతుంది, ఎంత ఐటమ్స్ పడితే దానికంటే కూడా ఎక్కువ కుక్కీ కుక్కీ పెట్టినప్పుడు ఎంత కైండ్ ఆఫ్ సఫకేటింగ్ అనిపిస్తుంది. మనిషికి కూడా ఎమోషన్స్ ఎక్కువ మనం రుద్దినప్పుడు సఫకేటింగ్ డెఫినెట్ గా అనిపిస్తుంది. And coming to the men psychology, men గురించి మాట్లాడుకుంటే మెన్ కూడా చాలా మంది మెన్ మంచివారే ఉంటారు. ఓకే, చాలా మంది మెన్ అనగానే డిఫరెంట్ వాళ్ళు ఫ్లర్ట్ చేయడానికి అలా అని కాదు, మంచిగా ఉండే అబ్బాయిలు మెన్ డెఫినెట్ గా ఉంటారు. సో వాళ్ళ గురించి మాట్లాడుకుందాము. మంచిగా ఉండే అబ్బాయిల్లో కూడా ప్రేమించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి girl friends, some XYZ relations అని అనుకుందాము. కానీ అమ్మాయిలుగా అమ్మాయిల గురించి మాట్లాడుకుంటే మనకి ఎలా ఉంటుందంటే చాలా మంది అమ్మాయిలకు కూడా నాకే ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వాలి.
అది ప్రతి ఒక్కళ్ళకి ఉన్న ప్రాబ్లమే.
అబ్బాయిలకి అలా ఉండదు.
ఓకే.
చాలా వరకు అబ్బాయిలని ఈ విషయంలో మనం మెచ్చుకోవాలి. They are very plain. నాకు అనిపిస్తుంది, this is my personal opinion. నేను వర్క్ చేసిన ప్లేస్లో కానీ లేదంటే I travel with different people. అంటే ఈ సోషల్ వర్క్ జర్నీలో నేను చూసినప్పుడు నేను మాట్లాడిన social workers or different professions, అబ్బాయిలు ఏంటంటే they are very simple. అంటే మాట్లాడాలి అని అంటే మాట్లాడాలనేంత వరకు ఉంటారు. కానీ అమ్మాయిలు ఏంటి అంటే ఒక్కసారి టెక్స్ట్ మార్నింగ్ 10 AMకి స్టార్ట్ అయింది అనుకో, నైట్ 12 AMకి కూడా తిన్నావా ఉన్నావా సేమ్. అంటే సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే that is a never ending thing. ఎప్పుడు మాతోనే, వర్చువల్గా మాతోనే ఉండాలి, లైవ్లో మాతోనే ఉండాలి. ఇలా ఎక్స్పెక్ట్ చేయడం ఏంటి అంటే ఒక రకమైన పిచ్చని నేను అంటాను. ఎందుకంటే నీకు నిజంగా వేరే పనులు ఉంటే రిలేషన్షిప్ని కూడా నువ్వు రెస్పెక్ట్ చేయి, బిల్డ్ చేసుకో. నిజంగా you are serious about that relationship, దాంట్లో కూడా డిస్కస్ చేయాల్సిన డిస్కస్ చేయి, సపోర్ట్ ఇవ్వాల్సింది సపోర్ట్ ఇవ్వు, మాట్లాడాల్సినప్పుడు మాట్లాడు. బట్ నీ పనులు, నీ గోల్స్, నీ రోల్స్ మీద కూడా నువ్వు ఫోకస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
సో చాలా మంది అస్తమానానికి గొడవ పడాలని చూసే అమ్మాయిలు కూడా ఉంటారు రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు. ఒక మిస్డ్ కాల్ ఇచ్చినప్పుడు
రిలేషన్‌షిప్ అనేదే బిల్డ్ చేసుకునేది ఒక పీస్ ఆఫ్ మైండ్ కోసం, ఒక హ్యాపీనెస్ కోసం.
కైండ్
కానీ గొడవ పడితే అందులో పీస్ ఆఫ్ మైండ్ ఇంకెక్కడి నుంచి?
అదే కదా, ఇప్పుడు నీకు ఎక్కడ ఎవరు నచ్చంది పర్టికులర్ పర్సన్ చూస్ చేసుకుందాం, చూస్ చేసుకున్నావు, అక్కడే అర్థమవుతుంది కదా.
అంతే కదా!
అంటే ఈ 100 మంది పీపుల్లో నీకు ఈ పర్సన్ బెస్ట్ అనిపించాడు. సో ఆ బెస్ట్ అనిపించిన పర్సన్ నువ్వు వరస్ట్ గా ఎట్లా చేస్తావని అంటే ప్రతి చిన్న విషయానికి, అంటే అమ్మాయిలకి ఇంకొక మంచి ఉన్న క్వాలిటీ అలగడం.
ఆ! <laughs> బాగా.
అమ్మ నాన్నల వరకు ఓకే, అంటే చిన్నప్పుడు అంటే బాగా అమ్మాయిలు అంటేనే సున్నితమైన మనస్తత్వం ఉంటుందని బాగా ప్యాంపర్ చేస్తూ ఉంటారు.
ఒక అమ్మాయిగా నేను ఇది యాక్సెప్ట్ చేయట్లేదు. ఓకే. చెప్పండి.
అంటే జనరిక్ గా మాట్లాడుకుందాం, జనరలైజ్ చేస్తే అమ్మాయిలు అంటే సాఫ్ట్ నేచర్ ఉంటది అనేది ఉంటది.
ఓకే. ఓకే.
కానీ ఈ రోజుల్లో లేదులేండి. ఈ రోజు సై అంటే ఏమంటారు, నువ్వు ఎంత అంటే నేను అంత, నేను తక్కువ అన్నట్టుగా ఉంటారు. సో ఈ పర్టికులర్ అమ్మాయిలు ఏంటంటే నేను ప్రిన్సెస్ అని ఒక మూడ్ లో ఉంటారు. నువ్వు ప్రిన్సెస్ కాదు, నువ్వు క్వీన్ అని తెలుసుకోవాలి. క్వీన్ కి ప్రిన్సెస్ కి డిఫరెన్స్ తెలుసా?
ఆ!
ప్రిన్సెస్ అంటే ఎప్పుడు కూడా తను ఒక అండర్ సూపర్విజన్ లో ఉంటది, అన్ని కూడా తనకు తెచ్చిస్తారు, తను కష్టపడనక్కర్లేదు. క్వీన్ అంటే క్వీన్ సూపర్విజన్ చేస్తుంది. కొన్ని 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 మనం బ్యాక్ ఇన్ హిస్టరీకి వెళ్ళి చూస్తే క్వీన్స్ యుద్ధం కూడా చేసేవాళ్ళు.
హ్మ్.
ఓకే, నువ్వు క్వీన్ అంటే you take every responsibility, ఒక రోల్ మోడల్ లాగా ఉంటావు, ఒక ఇన్స్పైరింగ్ పర్సన్ లాగా ఉంటావు. నువ్వు రిలేషన్షిప్ లో ఉన్నా కూడా నీ పార్ట్నర్ కి ఒక మంచి సపోర్టివ్ గా ఉంటావు. సో నేను ప్రిన్సెస్ ని అని అనుకుంటారు కదా, సో నువ్వు ఫస్ట్ బికమ్ ఏ క్వీన్ అని అంటా నేను. ప్రిన్సెస్ అనేది అది ఏమంటారు, నీ పర్టికులర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వరకు అది అక్కడ వరకు ఓకే, దాన్ని దాటిన తర్వాత నువ్వు క్వీన్ మైండ్ సెట్ తో ఆలోచించు. సో క్వీన్ లా ఉన్నప్పుడు ఏంటంటే నువ్వు ప్రతిదీ అర్థం చేసుకుంటావు, హయ్యర్ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ ఉంటుంది. You never going to ask, నేను మిస్డ్ కాల్ ఇచ్చా కదా, నీకు అవసరం ఉంది కాల్ చేసావు, మాట్లాడావు, సాల్వ్ చేసుకున్నావు, అంతే. నెక్స్ట్ రోల్ ఏంటి, నెక్స్ట్ నీ వర్క్ వెళ్ళాలి, అక్కడ నా ఫోకస్ 100% ఇవ్వాలి. వర్క్ వెళ్ళినా కూడా నీకు నీ బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తున్నాడు అంటే ఇక నువ్వు పని చేసి ఎందుకమ్మా, నీకు ఎందుకు అసలు ఆ వర్క్ ఎందుకు? మరి ఇంట్లో కూర్చొని 24 గంటలు మాట్లాడితే ఆ రిలేషన్షిప్ కూడా త్వరగా బ్రేక్ అయిపోయింది.
ఆ! 100%.
నువ్వు ఎక్కువగా మాట్లాడినప్పుడు ఎక్కువ అనుమానాలు రావడం స్టార్ట్ అవుతుంది, ఎక్కువగా క్వశ్చన్. ఎప్పుడైతే నువ్వు డీప్ డైవ్ చేసి ఒక మనిషి గురించి, సరే ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, నీకు సో అండ్ సో పాస్ట్లో ఏదో హిస్టరీ ఉంది చెప్పవా అని అంటావు, చెప్తాడు, అది ఎప్పుడో నీకు గుర్తొస్తుంది, మిడ్ నైట్ కాల్ చేస్తావు, నీకు నిజంగా ఇప్పటికీ మాట్లాడుతుంది అమ్మాయి, you will question again.
<laughs>
లేనిపోని పెంటలన్నీ నువ్వు ఎక్కువగా షేర్, ఓవర్ షేరింగ్ అంటారు దీన్ని.
ఓకే. ఓవర్ షేరింగ్ కూడా మంచిది కాదేమో.
అస్సలు కాదు.
ఓకే.
నీకు ఎంత బాండ్ ఉండి, ఎంత, I'm telling you again, ఎంత బాండింగ్ ఉన్నా హస్బెండ్ వైఫ్ అయినా కూడా హస్బెండ్ వైఫ్ మధ్య ఎలాంటి దాపరికం ఉండొద్దు అని అంటారు. But there should be some things మీకు మీరుగా పెట్టుకోవాల్సినవి, మీకు మీరుగా ఆలోచించుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. So you know that. So even relationship కూడా చాలా మందికి ఏంటంటే డిఫరెంట్ పాస్ట్ relationships ఉండుండొచ్చు, దానివల్ల వాళ్ళు చాలా గాయపడి ఇప్పుడే హీల్ అవుతూ మళ్ళీ కొత్త రిలేషన్షిప్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. పాస్ట్ని మర్చిపోండి, మళ్ళీ ఆ పాస్ట్ని తీసుకొచ్చి మళ్ళీ ఈ లైఫ్ని కూడా పెంటగా చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. So over sharing, over possessiveness, నాకే టైం ఇవ్వాలి, నాకే ప్రియారిటీ ఇవ్వాలి అని అనుకోవడం అనేది లైఫ్లో it will not take you anywhere. ఎక్కడికి కూడా మనం వెళ్ళము.
నైస్. <chuckles> చాలా బావుంది. అంటే ప్రెజెంట్ అంటే ప్రెజెంట్, పాస్ట్ ఎప్పుడు కూడా ఓవర్‌గా మిక్స్ చేయొద్దు సో, పాస్ట్‌లో జరిగింది కొన్ని కొన్ని సార్లు వదిలేసేయాలక్కడ.
డెఫినెట్లీ. పాస్ట్ని అసలు కొన్ని కొన్ని సార్లు కాదు, పాస్ట్ను వదిలేసేయాలి.
ఓకే.
పాస్ట్ని ఎప్పుడైతే నువ్వు ప్రజెంట్లోకి తెస్తావో ఫ్యూచర్ డ్యామేజ్ అయిపోయింది.
వావ్!
పాస్ట్లో నేను సరిగ్గా ఏమంటారు ఫెయిల్ అయి ఉండొచ్చు, లేదంటే రిలేషన్షిప్ కానీ ఎడ్యుకేషన్ కానీ, బట్ నాకు ప్రజెంట్ అయిన అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అవ్వచ్చేమో. నేను ప్రజెంట్లో చేసే ప్రతి థింగ్ నా ఫ్యూచర్ని ఎఫెక్ట్ చేస్తుంది, ఫ్యూచర్లో రిజల్ట్ ఇస్తుంది. నా పాస్ట్లో నేను పాస్ట్ని తీసుకొచ్చి ప్రజెంట్లో పెడితే ఫ్యూచర్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ టెన్స్లు మనం ఆలోచిస్తే you live in a present.
Nice.
ప్రజెంట్లో ఉన్న రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకోండి, ప్రజెంట్లో ఉన్న అవకాశాల్ని సద్వినియోగం చేసుకోండి. పాస్ట్ గురించి you never step back.
Okay. <chuckles> Thank you ma'am.
Thank you.